ఇదైతే రౌండ్ ఆనపకాయ. ఇక్కడ చూడండి, ఇవన్నీ కూడా కుందేలు చేసిన పనులు అనమాట. ఇది కొంచెం పెద్ద వద్ది, కాకపోతే ఈ సైజు ఉన్నప్పుడే కోసుకుని తింటే ఇంకా లేతగా బాగుంటుంది అనమాట. చూడండి రౌండ్ ఆనపకాయ. ఇది సొరకాయ. ఏంటంటే మరీ పెద్దగా అయ్యే వరకు వదలకుండా, సో ఈ సైజులో ఉన్నప్పుడు కోసుకుంటే లేతగా ఉంటాయి. ముఖ్యంగా ఇలాంటి పాదుల్లోకి వచ్చినప్పుడు కొంచెం జాగ్రత్తగా ఉండాలి, ఎందుకంటే పాములు ఉంటాయి. ఇది చూడండి అసలు ఎంత పెద్దది ఉందో. ఇదేంటంటే విత్తనాలకి అని చెప్పి వదిలేసాము. సో నాకు తెలిసి స్టార్టింగ్లో ఒకసారి కోసం, దాని తర్వాత వచ్చినప్పుడు ఇంకా దీన్ని ఇలాగ వదిలేసాము. ఇది ఒకటే దగ్గర దగ్గర ఒక ఐదు కేజీల పైన ఉంటుంది నాకు తెలిసి, చాలా పెద్ద అనమాట. ఇంక దీన్ని ఇలా విత్తనాలకైతే వదిలేసాము. మోటార్ అయితే రిపేర్ వచ్చిందండి. ఇది ఉంది కదా, ఇది యాక్చువల్ పైకి ఉండాలి. ఆన్ చేయగానే ఒక పది నిమిషాలు కింద పడిపోతుంది. దానికే ఇప్పుడైతే మోటార్ బయటికి తీయాలంటున్నారు. వ్యాన్ వచ్చింది. సో దాంతో ఏంటంటే మొత్తం బయటికి అయితే తీస్తారు. ఇది మోటార్ లేపి చూస్తారనమాట, అంటే దానికి ఏమైనా ప్రాబ్లం ఉందా అని. మొత్తం పైన అంతా ఇప్పేస్తున్నారు. ఇలా మోటార్ రిపేర్లో అయినప్పుడు ఏంటంటే మనకి మొక్కలు వేసినప్పుడు ఇదే ఇబ్బంది. చూడండి మొక్కలు అయితే పోయినాయి ఇక్కడ. ఇవైతే యాలకి కాదు, మన ఆంధ్రాని తీసుకొచ్చిన వేసిన గడ్డలు అనమాట ఇవి. దీంట్లో రెడ్ బనానా ఉంది, ఇంకా మన చక్కెరకేళి కూడా ఉన్నాయన్నమాట. సో ఆ మొక్కలు అయితే ఇంకా పాడైపోయినట్టే, కట్ చేస్తే మళ్ళీ వచ్చేస్తాయి.
Ei,
చూడండి ఎలా తీస్తారు ఇప్పుడు అది. ఆ పైన వైర్లు కూడా ఉన్నాయి, అది కూడా జాగ్రత్తగా చూసుకోవాలి, లేదంటే అవి చాలా డేంజర్ అనమాట. స్వల్ప సాకు సాకు ఓకే, అలా అయితే ఫిట్ చేస్తారు దానికి. అది చూడండి పైకి వెళ్తుంది. ఇలాంటి వైర్లు ఉన్నప్పుడు చాలా డేంజర్, చాలా జాగ్రత్తగా ఉండాలి. పైకి అది ఇప్పుడు ఒక పైప్ అయితే పైకి వచ్చింది కదా, ఇప్పుడు ఇక్కడైతే వీళ్ళు ఇప్పేస్తారనమాట. ఇక్కడ థ్రెడ్స్ ఉంటాయి, ఆ థ్రెడ్స్ తిప్పేసి ఇక్కడ ఇప్పుతారు. ఒక్కొక్క పైపు ఒక్కొక్క పైపు అవి తిప్పుతారు.
बस स्टैंड अंगना आंगनवाड़ी है
చూడండి, అలా కొట్టగానే ఈజీగా తిరిగేస్తుంది. రస్ట్ పట్టేసి ఉంటుంది కదా. ఒక్కొక్క పైపు ఒక్కొక్క పైపు అలా తీసుకుంటూ ఉండాలి.
सारे क्या कहते हैं, जल्दी जाना बोलो थोड़ा। मैं वो बस स्टैंड की आंगनवाड़ी है ना, वहाँ तक तो
చూడండి, ఇలా అయితే పైపులు తీసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఇంకో పైపు తీస్తున్నారు.
वो पाइप ये कम आता कि मुझे अच्छा ये भी आता था
నా సజెషన్ ఏంటంటే, ఎవరి పొలంలో అన్నా ఇది ఈ హై టెన్షన్ వైర్స్ వెళ్ళుంటే దాని కింద బోర్ అయితే వేయించొద్దు. ఎందుకంటే తీసేటప్పుడు చాలా వేసేటప్పుడు తీసేటప్పుడు చాలా ఇబ్బంది పడతారు.
हाँ ನಾವು
సో ఇవి ఇరవై అడుగుల పైపులు ఉంటాయండి. చూడండి, ఇక్కడైతే మోటార్ వచ్చేసింది బయటికి. మొత్తం ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు, మొత్తం ఏడు పైపులు అయితే పట్టినాయి. ఒక్కొక్క పైపు ఇరవై అడుగులు ఉంటుంది. అంటే నూట నలభై నలభై అడుగుల్లో మోటార్ పడినట్టుంది, ఇక్కడ బోరు పడినట్టుంది. నూట నలభై అడుగుల లోతులో అయితే పడిందండి బోరు. ఇప్పుడు మోటార్ బయట తీస్తున్నాడు చూడండి. ఈ మోటార్ కూడా చాలా వెయిట్ ఉంటుంది.
तुम्हें ये कर डाले तो ये बोला दुकान में जता खत कर डाला ना मुझे हाँ वो तुम्हें बोला बोला तो अरे
ఇంకా అక్కడే పెట్టేసుకుని అలా వెళ్ళిపోతారనమాట. అంటే పెద్దగా మోయక్కర్లేకుండా ఈజీగా అక్కడ తీసి అలా పెట్టేసి ఇంకా అట్టే తీసుకెళ్ళిపోతాడు. తీయడం అయితే అయిపోయింది. ఇంకా వీళ్ళు రిపేర్ చేసుకొస్తారు, మళ్ళీ రేపు పొద్దున్న బిగిస్తారు. మోటార్ అయితే బేరింగ్స్ అయిపోయినాయి అని చెప్పేసి రిపేర్ అయితే చేసుకుని వచ్చారు. ఇది పాత మోటార్ మంది, అండ్ ఇవి కొత్తవి అనుకుంటా. మోటార్ మళ్ళీ ఫిట్ చేసేటప్పుడు దాంట్లో అయితే కొంచెం వాటర్ పోయాలి, లేకపోతే పాడైపోద్దంట. దగ్గర దగ్గర ఒక హాఫ్ బిందె అయితే పోసారు వాటర్ అయితే. ఇప్పుడైతే లోపల పెట్టేస్తున్నారు మళ్ళీ. ఇప్పుడు ఇంకా ఇక్కడైతే బిగించేస్తారు. ఇది బిగించేస్తే ఇంకా కింద దింపుతూ ఉంటారు. మళ్ళీ అక్కడ ఇంకొక పైపు జాయిన్ చేస్తారు. అలా జాయిన్ చేసుకుని మొత్తం అంతా కింద దింపేసిన తర్వాత ఫిట్ చేస్తారు. ఇంకా ఇప్పుడు లాస్ట్ పైప్ అయితే బిగిస్తున్నారు.
ಇರು ಸರ್, ಇರು ಸರ್. ತಗೊಳ್ಳಿ ತಗೊಳ್ಳಿ. ಹ್ಞೂ ಬಿಡು.
ఇది నార్మల్ ఆ పైపుల కన్నా కొంచెం ఒక రెండు మూడు అడుగులు పెద్దది ఉంటుంది, ఎందుకంటే అక్కడ మనం బయటికి వచ్చేలా బిగించుకుంటాం కదా దానికే. అయిపోయింది మొత్తం. ఇప్పుడు కిందకైతే దింపేస్తారు. సో ఆ పైన అది ఉంది కదా, అదైతే ఇంకా ఇక్కడ తట్టుకుంటుంది అనమాట. తట్టుకుని ఇంకా లోపల పడిపోకుండా ఉంటుంది. ఇంకా చివరి పైపుని అయితే దింపుతున్నారు లోపలికి. అయిపోయింది, కరెంట్ కూడా వచ్చింది. మోటార్ అయితే ఆన్ చేశారు, దాంట్లో నుంచి వచ్చిన నీరే ఇది.
ಮಧ್ಯೆ ಪಾಡಿ.
కలుపు మందు అయితే కొట్టిస్తున్నాము. రౌండప్ ఇంకా యూరియా, తర్వాత నిమ్మకాయలు రెండు వందల లీటర్ల డ్రమ్ములో రౌండప్ ఒక ఒకటి పావు లీటరు, ఒక రెండు కేజీలు యూరియా అండ్ అలానే ఒక పది నిమ్మకాయల రసం అన్నీ మిక్స్ చేసి కొట్టిస్తున్నాము. ఇప్పుడైతే ఇలా ఉంది కదా, ఒక నాలుగు రోజులు అయితే మొత్తం ఎండిపోద్ది.